కాశీపట్టణం చాలా చాలా దివ్యమైనటువంటి పట్టణం. అసలు కాశ్ అంటేనే కాంతి, ప్రకాశం, ఎప్పుడూ వెలుగు తరగనటువంటి ప్రదేశం, మనిషికి మోక్షాన్ని కటాక్షించేటటువంటి ప్రదేశం. కాశీపట్టణంలో కావాలని ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు తీసుకోవడం కాదు, సహజంగా ఆయుర్దాయం పూర్తయిపోయి మరణించినటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని కాశీపట్టణం యొక్క చాలా గొప్ప ప్రశస్తిగా చెప్తారు. కాశీపట్టణంలో చిన్న చిన్న జీవుల దగ్గర నుంచి పురుగుల వరకు ఏది ప్రాణం విడిచిపెడుతున్నా దాని కుడి చెవిలో పరమశివుడు తారక మంత్రోపదేశం చేసి మోక్షాన్ని కటాక్షిస్తాడు అని లోకంలో చెప్పబడుతున్నటువంటి విశేషం. దాన్ని రామకృష్ణ పరమహంస తన యొక్క దివ్య దృష్టి చేత దర్శనం చేసి ధృవీకరించారు అని పెద్దలు చెప్తారు. పాలిండ్లు కదలంగ పసిడి పసపు పయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ధూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరాసారంబు జిలుకు డుంఠి ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి మేనునివురు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు ఫాలాగ్రమున తీర్చు భసితరేక దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రిళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడుపదేశమనరించునప్పుడు కాశీ అంటారు. కాశీపట్టణంలో ప్రాణోత్క్రమణమవుతూ ఇక ఊపిరందక ఆ ప్రాణి కొట్టుకుంటున్న సమయంలో స్వయంగా పార్వతీదేవి బయలుదేరి వచ్చి తన తొడ మీద ఆ జీవుడి యొక్క తల పెట్టుకుని పడుకోబెట్టి తన యొక్క బంగారు చీర అంచుతో విసురుతుందిట. గంగాదేవి యొక్క అధిష్టాన దేవత అయిన గంగమ్మ చల్లని చేతితో ఒళ్ళు నిమురుతూ ఉంటే అక్కడ ఉన్న డుంఠి గణపతి బయలుదేరి వచ్చి తన యొక్క తొండం చివరి భాగంలో ఉన్నటువంటి చల్లని మదజలములతో కూడుకున్నటువంటి గాలి ముక్కు దగ్గర ఊది కొంత విశ్రాంతిని, కొంత ఆ తాపోపశాంతిని కల్పిస్తాడు. ఆ పరమశివుని యొక్క ప్రమథగణాలలో నాయకుడు ప్రధానుడైనటువంటి భృంగి బయలుదేరి వచ్చి బెంగ పెట్టుకోవద్దని ఆ ప్రాణోత్క్రమణమవుతున్నటువంటి వ్యక్తి యొక్క ఫాలాగ్రము నుదుటి యందు ఆ విభూతి రేఖలు పెడతాట. అప్పుడు పరమశివుడు బయలుదేరి వచ్చి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ, నిద్రపోయినవాడు మళ్ళీ లేస్తాడు. ఇక మళ్ళీ లేవని నిద్ర పెద్ద నిద్ర, మృత్యువు. మృత్యుముఖంలోకి వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తి యొక్క కుడి చెవిలో పరమశివుడు తారక మంత్రోపదేశం చేసి తనలో ఐక్యం చేసేసుకుంటాట. అంత గొప్పది కాశీ.